ఎడారిలో సెలయల్లు సెప్టెంబర్ ఇరవై ఐదు నేను దుఃఖాక్రాంతులై సంచరించవలసి వచ్చనేమి కీర్తనలు నలభై రెండు తొమ్మిది విశ్వాసి ఈ ప్రశ్నకు జవాబు నీ దగ్గర లేదా ఎక్కువ సమయం నువ్వు చింతాక్రాంతులపై ఉంటావేంటి దుఃఖకరమైన ఎదురుతెన్నులతో నిండి ఉంటావేమిటి రాత్రి గడిచి ఉదయకాంతి వ్యాపిస్తుందని నీకెవరూ చెప్పలేదా నీ అసంతృప్తి పొగమంచులా పట్టి ఉండగా అది వీడిపోతుందని నీకెవరు చెప్పలేదా ఆ మంచు వర్షమై వర్షం వడగండ్లు వడగండ్లు తీవ్రమైన తుఫానుగా మారుతుందని ఎప్పుడు భయం పెట్టుకుంటున్నావెందుకు రాత్రిని ఆనుకునే పగలు కష్టాన్ని ఆనుకునే సుఖము ఉన్నాయని తెలీదా చలికాలం వెళ్ళిన వెంటనే వసంతకాలం రాదా నిరీక్షణ కలిగి ఉండు దేవుడు నిన్ను నిరాశపరచడు నా ఆశలన్నిటికంటే మించిన ఫలితాన్ని ఇస్తాడు నా భయాలన్నింటినీ పోగొడతాడు విరిగిపోయిన నా ఆలోచనలతో వంతెన కడతాడు నా కన్నీళ్ళలో ఇంద్రధనస్సు మెరిసేలా చేస్తాడు నా దారికి అడ్డు వచ్చిన భీకరమైన అలలు దేవుణ్ణి మోసుకువచ్చే వాహనాలే అరణ్య మార్గాల్లో తిరుగులాడే వేళ ఆయన ప్రేమలో నేను విశ్రాంతి పొందుతాను నా హృదయానికి తన ప్రేమ ఔషధాన్ని పూసి గాయాలన్నింటినీ బాగుచేశాడు ఆయన నేర్పిన పాఠం కఠినమైనదైనా అది నాకు జ్ఞానాన్ని నేర్పింది ఆయనలో తప్ప భూమిపై దేనిలోనూ నమ్మకం ఉంచకూడదని బోధించింది నాకు అగోచరమైన గుండా నన్ను నడిపించాడు ఆయనను అనుసరిస్తుంటే వంకర దారులు తిన్ననివైనాయి మెట్టపల్లాలు చదునైనాయి దారి ప్రక్కన నాకు ఖర్జూరపు చెట్లు చల్లని నీటి ఒట్లు సేదదిచ్చాయి రాత్రి వేళ మండే అగ్ని మేఘం నాకు దారి చూపింది పగటి వేల మేఘ స్తంభం నీడనిచ్చింది గడిచిన కాలంలో నా జీవితాన్ని నెమరు వేసుకుంటే రాబోయే కాలంలో నా జీవితం అంతా నా భయాలకు అతీతంగా ఉంటుందని అర్థమైంది దేవుని మందసములో ఉన్న మన్నా పాత్రలాగా యాజకుడి చేతికరలాగా నా జీవితం దేవుని నిబంధన దయలో పదిలంగా ఉంటుంది ప్రైజ్ లాడ్